తాళపత్రం ఎలా బాలాజీ ఇంటికి చేరింది? హారం పడిన తరువాత ముని దానిని గుహలో ఉంచి అంగుళీకంతో తెరిచే విధంగా చేశాడని మనకి తెలుసు. అంగుళీకానికి చేరే దారి తాళపత్రంలో రాసి హిమాలయాల సరిహద్దుల్లో దాచుతాడు. తిరిగి ధ్యానంలోకి లీనమవుతాడు. ఐదు వందల సంవత్సరాల క్రితం అంటే పదిహేను వందల ఇరవై ఐదు హిమాలయాలకు దగ్గరగా ఉన్న ప్రాంతాలు పలు రాజ్యాల పాలకుల చేతిలో ఉండేవి. ఉత్తర భారతదేశం హిమాలయం సరిహద్దున ఓ రాజ్యం ఉండేది. ఆ రాజ్యం పేరు హిమవర్ణగిరి. పాడి పంటలకు సిరి సంపదలకు పెట్టింది పేరు ఆ రాజ్యం. ఆ రాజ్యాన్ని పరిపాలిస్తున్న రాజు మార్తాండవర్మ. మహారాజు తన సైన్యంతో పాటు వేటకు వెళ్ళినప్పుడు పొదలచాటున ఒక కాంతిపుంజాన్ని చూశాడు. ఆ దివ్యప్రకాశం వైపు వెళుతూ ఉండగా ఓ ధ్రువప్రాంతపు వ్యాఘ్రం రాజు దిశగా దాడి చేయడానికి వస్తుంది. మార్తాండవర్మపై వెనక నుండి దాడి చేసేలోపు సైనికుడు పులిపై బాణాన్ని వదిలి రాజుని రక్షిస్తాడు. కాంతులీనుతున్నది ఏంటో తెలుసుకోవాలని వెళ్ళి చూస్తే అది తాళపత్రం. కాని రాజుకి అదేమిటో కూడా తెలియదు. స్వర్ణకాంతితో సూర్య తేజస్సుతో తళతళలాడుతూ వెలుగుతోంది తాళపత్రం. తాళపత్రాన్ని తీసుకుని మార్తాండవర్మ తన రాజ్యం వైపు బయలుదేరాడు. ఒక పెద్ద గండభేరుండ పక్షి తాళపత్రాన్ని చూసి ఆహారం అనుకుని రాజు చేతిలో నుండి తన్నుకుపోతుంది. సైనికులు ఎంత అడ్డగించినా ఎంత ప్రయత్నం చేసినా ప్రయోజనం లేకుండా పోయింది. తాళపత్రానికి ఒక శక్తి ఉంది. వైశాఖ శుద్ధ దశమినాడు శ్రీ మహావిష్ణువు వెంకటాచల పర్వతంపై శ్రీవేంకటేశ్వరుడిగా అవతరించాడు. ఆ రోజున మాత్రమే తాళపత్రం ప్రకాశిస్తుంది, దివ్యకాంతులీనుతుంది. మళ్లీ వచ్చే వైశాఖ శుద్ధ దశమి వరకు అది ఒక పాత పత్రం మాత్రమే. హిమాలయాలకు దక్షిణ దిక్కున తాను నిర్మించుకున్న గూటిలో తాళపత్రాన్ని ఉంచుతుంది ఆ గండభేరుండ పక్షి. ఇంతలో ఓ పెద్ద మంచు తుఫాన్ తుఫాన్ రావడంతో ఆ పక్షిగూడు నదిలో పడి కొట్టుకుంటూ ఓ గ్రామానికి చేరుకుంది. గ్రామం చేరేసరికి తాళపత్రం వెలుగు పూర్తిగా క్షీణించింది. అలా సంవత్సరాలు గడిచే కొద్దీ కాలగర్భంలోకి వెళ్ళి ఎందరో దొంగిలించగా వాళ్లు దాచిపెట్టిన చోట తాళపత్రం తిరిగి దర్శనమిచ్చింది. అదే బాలాజీ ప్రస్తుతం నివాసం ఉంటున్న ఇల్లు. శ్రీవెంకటేశ్వరుడి హారం మాయా అంగుళీకం. ఆశ్చర్యగొలిపే కథను వినండి తరువాయి భాగంలో.